Guppedantha Manasu. ఇక రిషి హాస్పిటల్కి వెళ్ళేసరికి వసు జగతి ఏడుస్తూ ఉంటారు. ఏమైంది అంటే మహేంద్ర సార్కి హార్ట్అటాక్ వచ్చిందని చెబుతుంది వసు ఏడుస్తూ. ఇక దాంతో రిషి పట్టు కోల్పోతాడు, కుమిలి కుమిలి ఏడుస్తాడు. ఇక అప్పుడే మహేంద్రని డాక్టర్ మరో రూంలోకి మారుస్తూ సరైన సమయానికి తీసుకొచ్చారు, భయపడే పని లేదు అని అంటారు. ఇక కాసేపట్లో పేషెంట్కి మెలకువ వస్తుంది అని కూడా చెబుతారు. ఇక అప్పుడే గౌతమ్ బాధగా, పాపం ఋషి చిన్నప్పటి నుంచి వాళ్ళ డాడీ అంటే వాడికి ప్రాణం, వాళ్ళ అమ్మ గురించి ఎప్పుడు అడిగినా చెప్పేవాడు కాదు, కనీసం ఫోటో కూడా చూడలేదు నేను, కానీ వాళ్ళ డాడీనే వాడికి లోకం అనగానే ఒక్కసారిగా జగతి మరింతగా కుమిలిపోతుంది. మహేంద్ర ఇంకా కళ్ళు తెరవకముందే రిషి జగతి ఇద్దరు మహేంద్ర రూంలోకి వెళ్తారు. అక్కడ రిషి జగతితో కోపంగానే ఏం జరిగింది అని అడుగుతాడు. ఎందుకో తెలీదు బాగా ఎక్కువగా నవ్వేశారు. నవ్వుతూ నవ్వుతూ ఇలా మహేంద్రకు ఇలా హార్ట్అటాక్ వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. అందరికీ దూరమై ఒంటరిగా మిగిలిన నాకు ఏకైక మిత్రుడు మహేంద్ర ఒక్కడే. తనకు ఏదైనా జరిగితే ఈ జగతి మరుక్షణమే తుదిశ్వాస వదులుతుంది అంటూ ఏడుస్తుంది. డాడ్ ప్లీజ్ మీరు లేవండి, నేను అందరిలా ఏడవలేను, మీకు తెలుసా నాకు ఏడుపు రావట్లేదు డాడ్, ప్లీజ్ లేవండి అనేసరికి మహేంద్రలో స్పందన వస్తుంది. కళ్ళు తెరవగానే భయపడ్డారా, మహేంద్ర పని అయిపోయింది అనుకున్నారా అంటూ నవ్వుతాడు మహేంద్ర. ఆ సీన్ చాలా ఎమోషనల్గానే ఉంటుందనుకోండి. డాడ్ మీకు గుండెపోటు రావడం ఏంటి డాడ్, ఎప్పుడు నవ్వుతూ ఉండే మీకు ఏం సమస్య ఉందని ఇలా జరిగింది, ఏం పెట్టుకున్నారు మనసులో అంటూ రిషి ఏడుస్తుంటే మహేంద్ర నీకు ఏదైనా అయితే నేనేం కావాలి అంటూ జగతి ఏడుస్తుంది. అప్పుడే డాక్టర్ వచ్చి మీరే అలా ఏడిస్తే పేషెంట్ పరిస్థితి ఏంటి అంటూ వాళ్ళని బయటికి పంపించేస్తారు. ఇక కమింగ్ అప్లో చూసుకుంటే మహేంద్ర బెడ్ దగ్గరకు వసు వస్తుంది. అప్పుడే నువ్వు నాకు ఇచ్చిన మాట మర్చిపోకు వసు, జగతికి రిషిని గురుదక్షిణగా ఇవ్వాలి అంటూ ఉంటాడు. వసు కన్నీళ్లతో వింటుంది. అప్పుడే బయట జగతి రిషితో మహేంద్ర గురించి మీతో మాట్లాడాలి సార్, భాగస్వామిలా తన జీవితంలో లేకపోయినా మహేంద్ర భాగస్వామిలా నేను మీతో మాట్లాడాలి అంటూ ధైర్యం చేసి రిషిని అడుగుతుంది. అయితే రిషి, మేడం ప్లీజ్ ఈ పరిస్థితిని దయచేసి మీకు అనుకూలంగా మార్చుకోకండి అంటూ జగతి మనసును మరోసారి ముక్కలు చేసేలా మాట్లాడతాడు. ఇక ఆ తర్వాత ఏం జరిగింది అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.